హాయ్ అండి, welcome to my channel. ఈ ఈ ఛానల్ మనందరి ఛానల్ కూడా అండి, my channel కాదు. ఎందుకంటే అందరికీ ఉపయోగపడినవే ఇందులో ఉంటాయి. చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ రుచి. దాంట్లో ఈ టీ టీయే కదా అని సింపుల్గా తీసి పారేయకండి. సంవత్సరాల నుంచి మనం రాత్రి తలనొప్పి వచ్చింది, ఎంత ట్యాబ్లెట్ వేసినా తగ్గట్లేదు, ఇలాంటి టీ ఒక్క కప్పు తాగండి, తలనొప్పి మొత్తం ఎగిరిపోద్ది. అలాంటి స్ట్రాంగ్ టీ, మసాలా టీ. మనం ఎక్కడైనా టీ తాగితే అబ్బా ఆ రోజు తాగేమే టీ ఎంత బాగుందో అని గుర్తు తెచ్చుకుంటాం చూసారా, అలాంటి టీలో మసాలా వేసేది ఇలాంటిదేనండి. టీ బిజినెస్ చేసే వాళ్ళందరి మ్యాజిక్ నేను ఇప్పుడు చెప్తాను, ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది టీ అయితే మాత్రం. మీరు ప్రతిరోజు ఇలానే పెట్టుకుంటారు. దానికోసం నేను ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో గ్లాసున్నర నీళ్లు పోసానండి. ఇది టీ బిజినెస్ చేసే వాళ్ళైనా కానీ ట్రై చేయండి, తప్పేమీ లేదు, ఎక్కువ లాభం వస్తుంది, రుచి బాగుంటుంది, అందరూ మీ దగ్గరికి వస్తారు. గ్లాసున్నర నీళ్ళు పోసి అవి మరగబెట్టుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తుందేమో రెండు స్పూన్లు అండి, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు మామూలు టీ పొడి అనమాట, అంటే లూజు. ఇప్పుడు ఒక్క స్పూను ఆ గిన్నెలో, చిన్న గిన్నెలో చూపిస్తుంది తాజ్మహల్ టీ పొడి, లేదా చక్రా గోల్డ్ టీ పొడి అయినా తీసుకోవచ్చు. రెండు స్పూన్లు ఏమో లూజు టీ పొడి బయట అమ్ముతారు కదా అది, ఒక్క స్పూన్ ఏమో తాజ్మహల్ టీ పొడి. ఈ మూడు స్పూన్లు కలిపి మిక్సీ జార్లో వేయండి. మిక్సీ జార్లో ఎందుకు వేస్తున్నామంటే డికాషను రంగు ఎక్కువ మనకి బయట కనిపిస్తుంది అనమాట, స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఉట్టిగా అలాగా తాజ్మహల్ టీ పొడి అలాగా నీళ్ళల్లో వేసేసామనుకోండి, అది మరి ఎంత మరిగినా కానీ దానిలో ఉన్న డికాషన్ దిగేటప్పుడు తక్కువ దిగుతుంది, కలర్ కూడా తక్కువ కనిపిస్తుంది. ఇలా పొడి చేసి మీరు వేసుకున్నారనుకోండి, కలర్ చాలా బాగా కనిపిస్తుందండి. డికాషన్ కూడా ఫాస్ట్గా మరుగుతుంది, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. ఇది ఒక చిన్న టీ ట్రిక్ అనమాట మన టీ బిజినెస్ చేసే వాళ్ళది. మిక్సీ పట్టే వేస్తారు టీ పొడి. నేను వేసాను ఇప్పుడు అందులో నీళ్ళు మరిగించాలి, మరిగించాను కదా, ఇప్పుడు డికాషన్ కూడా మనకి మరగాలి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే పాలు టీ నీళ్ళు కలిపి తర్వాత టీ డికాషన్ టీ పొడి వేస్తూ ఉంటారు. అలా వద్దండి, నీళ్ళు మాత్రమే మరిగించుకొని అందులో టీ పొడి వేసుకొని టీ డికాషన్ ఫస్ట్ మరిగించండి, అప్పుడే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇది కెరలనివ్వండి, కెరలింది కదా అది కెరలనివ్వండి. ఇప్పుడు మనం మసాలాకి తయారు చేసుకుందాం. తల అన్నది మొత్తం మొద్దు బారిపోయినా కానీ ఇప్పుడు నేను చూపించే మసాలా వేశారంటే దెబ్బకి వదిలేస్తాను అనమాట. అల్లం ముక్క చిన్న ముక్క తీసుకున్నానండి. ఇవి మిరియాలు మూడు మిరియాలు, ఇలాచి యాలకులు నాలుగు తీసుకున్నానండి. దాల్చిన చెక్క ఇది చిన్న ముక్క తీసుకోండి. ఇది జాజికాయ తెలుసు కదా, మనము బిర్యానీ సామాన్లో పలావ్ సామాన్లో వాడుతూ ఉంటాము. జాజికాయ చిన్న ముక్క కట్ చేసి తీసుకోండి. ఇవన్నీ ఏం చేయాలంటే మీరు ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోండి. అదే మిక్సీ జార్లో ఎప్పుడు ఈ దినుసులు డైరెక్ట్గా టీలో పొడి చేయకుండా వేయకూడదండి. ఇలా దినుసులు దినుసులుగా వేయకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి కదా. ఇలా దినుసులు వేసామనుకోండి అందులోంచి ఏం మనకి దిగదు. అలా కాకుండా ఇలా కచ్చాబచ్చాగా దంచి మీరు తీసుకొని వెళ్ళి ఇప్పుడు టీలో టీ డికాషన్ మరుగుతుంది చూసారా, అందులో వేసేసేయండి.
వెయ్యి వేసిన వెంటనే మనం టీ స్టాల్ దగ్గర తాగితే ఎంత స్మెల్ వస్తుంది చూసారా, మన లాగుద్ది, మన మనసు లాగుద్ది టీ స్టాల్ దగ్గరికి, నువ్వు రా నువ్వు రా అని చెప్పి. అలాగా ఇప్పుడు మన ఇల్లంతా మంచి గుమగుమలాడిపోతుంది, టీ స్టాల్ మన ఇంట్లో ఉందేమో అంత సువాసన వస్తుంది. ఇప్పుడు వేసాం కదా, మరిగించండి. ఇప్పుడు మరిగించండి కొద్దిగా ఎక్కువసేపు. ఇలా మరుగుతూ ఉండంగా మీరేం చేస్తారంటే, నేను గ్లాసున్నర నీళ్ళు తీసుకున్నాను, పాలు కూడా మీకు చెప్తాను కొలత. గ్లాసున్నర నీళ్ళు అయితే తీసుకున్నాను. గ్లాసున్నర నీళ్ళకి గ్లాస్ పాలు తీసుకోవాలి. ఏ పాలైనా పర్వాలేదండి, చిక్కగా ఉన్న పాలు, పలసగా ఉన్న పాలు అలాంటివి ఏమీ లేవు. మనం ఏ పాలు అయితే వాడుకుంటున్నామో ఆ పాలే గ్లాసున్నర నీళ్ళకి గ్లాసు పాలు, అంతే మెజర్మెంట్ అదే అండి. అప్పుడు ఏంటంటే చిక్కదనం అన్నది ఏమాత్రం తగ్గదు, రుచి ఏమాత్రం తగ్గదు, రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి, స్మెల్ కూడా ఏమాత్రం తగ్గదు. వెంటనే మన ఇంటికి మన అంటే మనకు కావాల్సిన అంటే బ పక్క పక్కన ఉంటాం కదా మన బంధువులు లేదంటే ఫ్రెండ్స్, వాళ్ళు ఖచ్చితంగా మన ఇంటికి వచ్చి టీ తాగే వెళ్తారు. అంత సువాసన వస్తుంది మా ఇంట్లో అయితే. తలనొప్పి ఉన్న వాళ్ళు కనుక చేసుకోండి, టీ స్టాల్ పెట్టాలని ఉన్న వాళ్ళైనా చేయండి టీ బిజినెస్, లేదంటే వా మన మన ఇంట్లో మనమైనా ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. పోసింది పచ్చి పాలు కాబట్టి కొద్దిసేపు మరిగించండి. ఖచ్చితంగా గరిటెతో ఎత్తిపోయండి. టీ అన్నది మరుగుతూ ఉండంగా గరిటెతో పైనుంచి కింద వరకు ఎత్తి పోస్తూ ఉంటేనే, ఇది సాంబార్ అనుకునేరు ఎత్తిపోయడం అంటే కాదండి, టీ కూడా అలానే చేయాలి, అప్పుడే దాని రుచి బాగుంటుంది. ఇప్పుడు పంచదార వేసుకోవాలి. టీ నేను కొంచెంసేపు మరిగించాను, ఇంకా నేను ఎంతసేపు మరిగించానో అంతసేపు మీకు చూపించాను అనుకోండి మీరు చూడలేరు, బోర్ కొట్టుద్ది. అందుకని కొద్దిసేపు మరిగించాను, అందుకే కలర్ దిగింది చూసారు కదా. ఇప్పుడు పంచదార ఎనిమిది స్పూన్లు పంచదార వేసుకోండి. ఎనిమిది స్పూన్లు కరెక్ట్గా సరిపోతుందండి. అటు తీపి ఎక్కువ అవ్వదు, తీపి తక్కువ అవ్వదు, ఈ కరెక్ట్గా ఉంటుంది. అందుకని ఎనిమిది స్పూన్లు పంచదార వేసిన తర్వాత ఇప్పుడు మీడియంలో పెట్టి పంచదార కరిగేంత వరకు మరిగించండి. మరిగించిన తర్వాత ఇక తీసి వడపోసుకోండి. బా ఎంతమంది కావాలంటే అన్ని కప్స్ తాగొచ్చు, ఎందుకంటే అంత ఎక్కువ అవుతుంది. నేను మూడు కప్పుల్లో అంటే మూడు కప్పులు అంటే పెద్ద కప్పుల్లో పోసినా కానీ నాకు ఇంకా మిగిలింది టీ. అంటే నిజంగా బిజినెస్ చేసేవాళ్ళు నేను పోసినంత కప్పులో అయితే పోయరు, మనకి చిన్న కప్పులో పోస్తారు. అందుకే చాలా లాభం ఉంటుందండి వాళ్ళకి, చాలా కప్స్ అవుతాయి ఇవి. ఒక్క కప్పు తాగినా చాలండి, రోజు మొత్తంలో ఎనర్జీ కూడా ఉంటుంది, తలనొప్పి తగ్గుతుంది, ఇంకొకసారి పెట్టుకొని తాగుదామా అని కూడా అనిపిస్తుంది. చిన్న కప్పుతో తాగండి. నేనేదో పెద్ద కప్పు పోసుకున్నాను కావాలని చెప్పి, అంటే స్మెల్ అలా వచ్చేస్తుంది, తాగాలి అనిపిస్తుంది, అందుకని నేను అలా ట్రై చేశానండి. బా అద్దరిపోయిందండి టీ మాత్రం, మస్తుంది. మీకు నచ్చిందా? నచ్చితే అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి, లైక్ చేయండి. నిజంగా అందరికీ సబ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో తలనొప్పి ప్రతిదానికి ఎక్కువైపోతుందండి. పొద్దున్న లెగిస్తే తలనొప్పి వస్తుంది, ఒక కప్పు తాగండి తలనొప్పి ఎగిరిపోద్ది. అందుకనే చెప్తున్నాను.
మీరు ఇలాగే టీ పెట్టుకుంటారా? ఒకసారి కామెంట్ చేయండి, ఎలా పెడతారు మీరు కూడా. ఇంకేమైనా వేస్తారా అంటే మసాలా నేను వేసాను కదా దినుసులు, అందులో ఇంకేమైనా వేస్తారా ఇంకా ఎక్కువ రుచి కోసం అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే మన channel subscribe, like, share, comment కూడా చేయండి.